హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం సొరకాయ హల్వా ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ సొరకాయని ఇలా చిన్నగా తురిమేసి వాటిల్లో ఉన్న రసం ఉండిద్ది చూసారా, అది పిండేయాలి వాటర్. నెక్స్ట్ మనం కళాయిలో నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసుకొని ఇలా కలర్
జీడిపప్పు, సన్స్ అదేంటి సోయా సీడ్స్, కిస్మిస్లు
వేసుకొని గ్రే కలర్, గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మీరైతే చూడొచ్చు, పొద్దున్న నుంచి విజయవాడలో ఈ వర్షాలు అయితే ఆగట్లేదు. అందుకని మా మమ్మీని సొరకాయ హల్వా చేయమంటే చేస్తుంది. చూసారా, వాటర్ మొత్తం పోయిన తర్వాత ఎలా ఉందో. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం సొరకాయ ముక్కలు పెట్టుకున్నామా, ఆ సొరకాయ ముక్కల్ని దాంట్లో యాడ్ చేసుకో. ఇప్పుడు దీంట్లో సొరకాయ తురుము వేసుకున్న తర్వాత అది కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఉంచుకొని కొన్ని పాలు పోయండి. పోసి కలుపుకోండి.
దగ్గరికి అయ్యేదాకా
ఇది బాగా దగ్గరకు అయ్యేదాకా చూసి కొంచెం పంచదార వేసుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇందాక చెప్పా కదా పంచదార యాడ్ చేసుకోవాలని, అది యాడ్ చేసుకోండి. ఇలా పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇంకా దగ్గరకు అయ్యేదాకా ఉంచుకొని తర్వాత చూడండి. ఇలా దగ్గరకైన దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం యాలకుల పొడి యాడ్ చేసి ఇలా దాని తర్వాత కొంచెం డ్రై, ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని మిక్స్ చేసేసుకుంటే ఎమి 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 సొరకాయ హల్వా రెడీ. ఇలా అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తినేస్తే అయిపోయింది. బయట ఎవరు ఏ హల్వా చేసినా నేను తినను, మమ్మీ సొరకాయ హల్వా చేస్తేనే తింటాను. Bye bye, thank you.